శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి తురియానంద, శాన్ ఫ్రాన్సిస్కో, ఓక్లాండ్లలో. తురియానంద స్వామి 1901 జనవరి 10న శాంతి ఆశ్రమాన్ని వదిలి పిత్తాశయంలో ఏర్పడిన రాళ్లు, ఇతర జబ్బులకు చికిత్స పొందటానికి శాన్ ఫ్రాన్సిస్కోకి వెళ్లారు. అక్కడ ఒక విద్యార్థిని స్వామికి గొప్ప భక్తితో సేవ చేసింది. అయితే ఆయనకు సేవ చేయటం ఎంతో కష్టంతో కూడుకున్న వ్యవహారంగా ఆమెకు తోచింది. ఆయన ప్రతి పనిని చాలా ఖచ్చితంగా తనకు కావలసిన పద్ధతిలోనే చేయమనేవారు. ప్రతి చిన్న విషయంలోనూ తప్పు పట్టేవారు. అయితే ఆమెలోని సూక్ష్మమైన అహంకారాన్ని తొలగిస్తూ తురియానంద స్వామి శిక్షణ ఇస్తున్నారని ఆమె గ్రహించలేకపోయింది. ఒకరోజు స్వామి ఆమెను మందలించినప్పుడు ఆమె ఏడవసాగింది. దీనిని గమనించి ఆయన వెంటనే మెత్తబడ్డారు. ఆమెను అనునయిస్తూ ఇలా అన్నారు: బహుశా మీకు తెలిసి ఉండకపోవచ్చు, భారతదేశంలో ఇలా ప్రవర్తించటం మాకు అలవాటైన పనే. మేము ఎవరినైతే ప్రేమిస్తామో వారి మంచి కోరే వారిని చీవాట్లు పెడుతుంటాము. ఎవరి పట్లయితే అనాసక్తంగా ఉంటామో వారితో పరుషంగా ఒక్క మాటైనా మాట్లాడటం. మేము ప్రేమించే వారిని బాగు చేయటానికే మేము ఎప్పుడూ ప్రయత్నిస్తుంటాము. వారిని బాగు చేయాలని చూస్తాము. నేను ఆరోగ్యంతో ఉన్నా, జబ్బు చేసి ఉన్నా కలిగే నష్టమేమీ లేదు. నేను ఈ దేశానికి వచ్చింది మీ మంచి కోరే, అంతేకాని నాకేదో మేలు జరుగుతుందని కాదు. శాన్ ఫ్రాన్సిస్కోలో 1901వ సంవత్సరం ఫిబ్రవరి, మార్చి నెలల్లో తురియానంద స్వామి ప్రతిరోజు ఉదయం 10 గంటలకు ధ్యాన తరగతులను నిర్వహించేవారు. మంగళ, గురువారాల్లో భగవద్గీత, రాజయోగం పైన ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఒకరోజు ఒక విద్యార్థి స్వామి బంధమంటే ఏమిటి అని ప్రశ్నించాడు. స్వామి దానికి అది నేను, నాది అన్న భావనతో కూడుకుని ఉన్నది అని సమాధానమిచ్చారు. ఇంకొకరు శాంతి ఆశ్రమాన్ని శాశ్వత ప్రాతిపదిక మీద స్థాపించటానికి అవసరమైన స్థితిగతులు ఏవి అని ప్రశ్నించినప్పుడు స్థితిగతులు చాలానే ఉన్నాయి. అయితే ముక్తి కావాలనే ఆకాంక్ష, అంకిత భావంతో జీవనం సాగించటం, ఇవి రెండూ ఉంటే చాలు అని సమాధానం చెప్పారు. ఒకసారి ఒక స్త్రీ తన భర్తకు తాను ఈ తరగతులను హాజరు కావటంలో సుముఖత లేకపోయినా అక్కడకు వస్తున్నానని చెప్పింది. భర్తకు సేవ చేసి ఆయన పట్ల విధేయతను కలిగి ఉండటం భార్య విధి అని స్వామి ఆమెకు చెప్పారు. ఇక్కడకు తరచుగా కాక అప్పుడప్పుడు వస్తూ ఉండు. నువ్వు నేర్చుకుంటున్న సంగతులు నీ భర్తకు కూడా చెప్పటానికి ప్రయత్నించు. జగజ్జనని ప్రార్థించు, అన్నీ అవే చక్కబడతాయి అని ఆయన హితవు చెప్పారు. అయితే ఆమె భర్త ఆమె మాటలు పట్టించుకోలేదు. ఆ కాలంలో హిందువులంటే అమెరికా దేశస్థులకు చాలా తక్కువ వారని అభిప్రాయం ఉండేది. అంతేకాక భారతదేశపు సాధువులతో కలిసి తిరగటం సమాజంలో మర్యాదకు భంగకరంగా భావించేవారు. ఆమె తన భర్త ధోరణిని మార్చుకోలేకపోతున్నదన్న విషయం స్వామి గమనించారు. ఒకరోజు ఆమెతో నీ భర్తను కలవాలని ఉంది అన్నారు. వద్దు స్వామి, మీరెక్కడికి రావటం అంత మంచిది కాదు. మీరిక్కడికి రావటం అంత మంచిది కాదు. నా భర్త మీతో దురుసుగా ప్రవర్తించవచ్చు అని ఆమె భయం వెళ్ళబుచ్చింది. అయినప్పటికీ స్వామి ఆమె ఇంటికి వెళ్ళి ఆమె భర్తను కలుసుకున్నారు. ఒక్కసారి కరచాలనం చేయగానే విచిత్రంగా ఆ మనిషికున్న వ్యతిరేక భావాలన్నీ తొలగిపోయాయి. అతడు కూడా భక్తుడిలాగానే ప్రవర్తించసాగాడు. ఆ రోజు నుంచి వేదాంత సొసైటీకి వెళ్ళటానికి ఆమెకు ఎటువంటి ఆటంకాలు కలగలేదు. ఓక్లాండ్లో శుక్రవారాల రాత్రుల యందు, శనివారాల ఉదయం పూట శ్రీమతి ఎఫ్ఎస్ రోడ్హామెల్ ఇంటిలో 7 వారాల పాటు స్వామి తరగతులు నిర్వహించారు. హరి ఓం హరి ఓం అని స్వామి చేసే ఉచ్చారణతో ఆ ఇల్లంతా కంపించిపోయింది. వేదాంత తత్వాన్ని అధ్యయనం చేస్తూ కేవలం మేధాపరమైన సంతృప్తి పొందటంతోనే తన విద్యార్థులు ఆగిపోకుండా ఉండేటట్లు ఆయన తన తరగతుల ద్వారా ప్రయత్నిస్తూ ఉండేవారు. తర్కశాస్త్రంతో కానీ ఆఖరికి భగవద్గీతలో కానీ మనకు ఏ పని లేదు. మనం చేయవలసింది అమ్మను తెలుసుకోవటమే. అదే మత సారాంశము. మరేది లెక్కలోనికి రాదు. మీ కష్టాలన్నింటినీ అమ్మతో మొరపెట్టుకోండి. ఆమె మీ తప్పులన్నింటినీ సరిచేస్తుంది అని చెప్పారు. ఆమె మీ తప్పులన్నింటినీ సరిచేస్తుంది అని చెప్పారు. మన తప్పులను ఆమె ఎలా సరిచేస్తుంది అని ఎవరో అడిగారు. మిమ్మల్ని తన దగ్గరకు తీసుకోవడం ద్వారా మీరు అమ్మను తెలుసుకున్నప్పుడు మరే విషయము పట్టించుకోనవసరం లేదు అని స్వామి సమాధానం చెప్పారు. అనారోగ్యంగా ఉన్నప్పటికీ తురియానంద స్వామి శాన్ ఫ్రాన్సిస్కో చుట్టుప్రక్కల ఉపన్యాసాలను, తరగతులను కొన్ని నెలల పాటు నిర్వహించి తరువాత తిరిగి 5 నెలల పాటు శాంతి ఆశ్రమంలో ఉన్నారు. నిరంతర బోధన, శిక్షణల ఒత్తిడిల పట్ల ఆయన శరీరం, మనస్సు బాగా నీరసించిపోయాయి. ఆయన మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పటికీ ఆయన ఆరోగ్యం పాడైపోయింది. ఆయనకు విశ్రాంతి అవసరమన్న విషయం తేటతెల్లమైంది. తురియానంద స్వామి అనారోగ్యం గురించి తెలుసుకున్న వివేకానంద స్వామి ఆయనను భారతదేశానికి పంపమని శాన్ ఫ్రాన్సిస్కో వేదాంత సొసైటీ అధ్యక్షునికి ఉత్తరం రాశారు. తురియానంద స్వామి కూడా స్వామీజీని చూడాలన్న కోరికను వ్యక్తం చేశారు. సొసైటీ వారు ఆయనను ఓడలో మొదటి తరగతిలో భారతదేశానికి పంపాలని నిర్ణయించారు. ఆ సుదీర్ఘ సముద్ర ప్రయాణం వల్ల స్వామీజీని చూడటం వల్ల ఆయన ఆరోగ్యం బాగుపడుతుందని, తిరిగి ఆయన శాంతి ఆశ్రమానికి నూతన శక్తి ఉత్సాహాలతో రాగలరని వారు భావించారు. గురుదాస్ తరువాత కాలంలో తురియానంద స్వామి శాంతి ఆశ్రమంలో గడిపిన ఆఖరి రోజులను ఇలా వర్ణించాడు. ఒక సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత నేను స్వామి ఉండే కొయ్య ఇంటిలోనికి వెళ్ళాము. అక్కడ స్వామి ఆయన కలిగిన ఒక అనుభూతిని గురించి చెప్పారు. జగన్మాత వచ్చి ఆయన ఆశ్రమంలోనే ఉండమని కోరింది. కానీ ఆయన ఒప్పుకోలేదు. అప్పుడు ఆమె స్వామి కనుక అక్కడే ఉంటే ఆశ్రమం త్వరగా వృద్ధి చెందుతుందని, అందమైన కట్టడాలు అనేకం నిర్మించబడతాయని చెప్పింది. అయినా ఆయన ఒప్పుకోలేదు. ఆఖరిగా ఆమె ఆశ్రమం అనేక మంది శిష్యులతో నిండిపోయినట్లుగా చూపించింది. అప్పుడు స్వామి ముందు నన్ను స్వామీజీ వద్దకు వెళ్ళనివ్వు అన్నారు. అప్పుడు అమ్మ బాధ నిండిన ముఖంతో అక్కడి నుండి మాయమైపోయింది. ఆ దృశ్యం ఆయనలో మానసిక అశాంతిని, దుఃఖాన్ని కలిగించింది. నేను తప్పు చేశాను, అయితే ఇప్పుడు వగచి లాభం లేదు అని ఆయన నిట్టూర్చారు. తురియానంద స్వామి పూర్తిగా జగన్మాతను శరణు పొందినవారు. అయితే ఈ విషయంలో ఆయన అమ్మ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. ఎందుకో ఎవరికీ తెలియదు. అది ఎన్నటికీ తెలియరాని విచిత్రంగానే మిగిలిపోతుంది. ప్రయాణానికి బయలుదేరబోయే ముందు ఆయన గురుదాస్ను తన చెక్క ఇంటిలోనికి పిలిచి ఆఖరుగా కొన్ని సూచనలు ఇచ్చారు. నిన్ను అన్నిటికీ బాధ్యుడుగా వదిలి నేను వెళ్తున్నాను. నీకు నేనన్నీ చెప్పాను. నేను ఇక్కడ ఎలా జీవించానో నువ్వు చూశావు. ఇప్పుడు నువ్వు కూడా అదే చేయటానికి ప్రయత్నించు. ప్రతిదానికి అమ్మపైనే ఆధారపడు, ఆమెపైనే విశ్వాసముంచు. ఆమె నీకు దారి చూపిస్తుంది. ఒక విషయం గుర్తుంచుకో, ఎవరి మీద ఆధిపత్యం చలాయించకు. అందరినీ సమానంగా చూడు. అందరి ఎడల ఒకే రకంగా ప్రవర్తించు. ఎవరి పట్ల పక్షపాతం చూపవద్దు. అందరి వాదనలు వింటూ న్యాయంగా ప్రవర్తించు. తర్వాత స్వామి ఓం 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 అని ఉచ్చరించసాగారు. ఆయన శరీరం లయబద్ధంగా ముందుకు వెనక్కు ఊగింది. కొద్ది క్షణాల తర్వాత ఆయన అకస్మాత్తుగా నిటారుగా కూర్చుని గొప్ప శక్తితో దృఢంగా ఇలా అన్నారు. నీ కోరికలను, కోపాన్ని, అసూయను, అహంకారాన్ని నియంత్రించు. ఇతరుల గురించి ఎప్పుడు చెడుగా మాట్లాడవద్దు. ప్రతి విషయాన్ని బాహాటంగాను స్వేచ్ఛగాను ఉంచు. ఏదైనా పని చేయవలసి వచ్చినప్పుడు నువ్వే దాన్ని ముందుగా చెయ్యి. అప్పుడే ఇతరులు నిన్ను అనుసరిస్తారు. కానీ నువ్వు ముందుగా చేయకపోతే ఎవరూ చెయ్యరు. ఆ కారణం చేతనే ఇక్కడ అన్ని రకాల శారీరక శ్రమ నేను చేశాను. అది నువ్వు కూడా చూశావు గురుదాస్. కానీ తరగతుల సంగతి ఏమిటి స్వామి? నేనేం బోధించాలి? నేను కూడా ఇక్కడ ఒక విద్యార్థినే కదా. తురియానంద స్వామి, నాయన, నీకింకా తెలియలేదా? జీవన విధానమే అన్నింటికంటే ముఖ్యమైనది. ఒకరి జీవన విధానమే అనేక జీవితాలను తయారు చేస్తుంది. సేవ, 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 అదే అన్నింటికంటే గొప్ప బోధన. వినయంగా ఉండు, అందరికీ సేవకుడవై ఉండు. ఎవరికైతే సేవ చేయటం తెలుసో వాడే పరిపాలించే శక్తిని పొందుతాడు. నువ్వు ఇప్పటికే చాలా సంవత్సరాలు అధ్యయనం చేశావు. నీకు తెలిసిన దానిని బోధించు. నువ్వు ఇచ్చే కొద్దీ నీకు లభిస్తుంది. గురుదాస్ విచారంతో, స్వామి, మీరు వెళ్ళిపోయిన తరువాత మేము గొర్రెల కాపరి లేని గొర్రెల్లాగా ఉంటాము అన్నాడు. తురియానంద స్వామి గంభీరంగా, నేను నా సూక్ష్మ రూపంతో మీతోనే ఉంటాను అని చెప్పారు. శాంతి ఆశ్రమం నుంచి స్వామి 1902 మే నెలాఖరులో బయలుదేరి శాన్ ఫ్రాన్సిస్కో నుంచి జూన్ 6వ తేదీన భారతదేశానికి ఓడలో ప్రయాణమయ్యారు. ఆయన 2 సంవత్సరాల 9 నెలలు అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్నారు. అందులో 18 నెలలు శాంతి ఆశ్రమంలోనే గడిపారు.
దైవంతో సహజీవనం. స్వామి తురియానంద భారతదేశానికి తిరిగి రాక. తురీయానంద స్వామి ప్రయాణంలో మొదటి భాగం శాన్ ఫ్రాన్సిస్కో నుండి బర్మా వరకు సాఫీగా సాగిపోయింది. ఆయన వివేకానంద స్వామిని చూడాలన్న ఆదుర్తతో ఉన్నారు. రంగూన్ నుండి కలకత్తా పోయే మార్గంలో తోటి ప్రయాణికుడి వార్తా పత్రికలో 1902 జూలై 4న వివేకానంద స్వామి మహాసమాధి చెందారన్న విషాద వార్తను ఆయన చదివారు. అది ఆయనకు ఆశానిపాతమైనది. ఆయన భవిష్యత్ పథకాలను అది పూర్తిగా మార్చివేసింది. ఆయన పాశ్చాత్య దేశాలకు తిరిగి వెళ్ళరాదని, మిగిలిన జీవితాన్ని తపస్సు ధ్యానాలలో గడపాలని నిశ్చయించుకున్నారు. ప్రజ్వలిస్తున్న వైరాగ్యంతో ఆయన తన ఖరీదైన పాశ్చాత్య వస్త్రాలను, విలువైన చేతి గడియారాన్ని సముద్రంలోకి విసిరివేశారు. ఆయన తన పని మీద, జీవితపు కనీస అవసరాలపైన కూడా ఆసక్తిని కోల్పోయారు. ఆయన పయనించిన ఓడ జూలై 14వ తేదీన కలకత్తా చేరినప్పుడు శారదానంద స్వామితో పాటు అనేక మంది సాధువులు ఆయనకు స్వాగతం పలికారు. తురీయానంద స్వామి ఓడ దిగి శారదానంద స్వామి చుట్టూ చేతులు వేసి కౌగలించుకొని కన్నీరు కార్చారు. బేలూరు మఠంలో 3 నెలల పాటు తురీయానంద స్వామి సోదర సన్యాసులతో కలిసి గడిపారు. ఆయన తాను అమెరికాలో చేసిన పనుల గురించి ఎన్నడూ గొప్పలు చెప్పుకోలేదు. ఎవరైనా ఆయనను పొగిడితే, గురుదేవులు తన పనిని తానే చేస్తున్నారు, మనం ఆయన చేతిలోని పనిముట్లం మాత్రమే అని సమాధానం చెప్పేవారు. బేలూరు మఠం నుంచి 1902 సెప్టెంబర్ 20న ఇడా ఆన్సెల్స్కు ఆయన ఈ విధంగా వ్రాశారు. ఇది నాకు పెద్ద ఆఘాతం. నేను దాని నుంచి ఇంకా తేరుకోలేదు. అయితే సంతోషించాల్సిన విషయం ఏమంటే స్వామీజీకి అత్యవసరమైన విశ్రాంతి దీని ద్వారా లభించింది. ఆయన ప్రపంచం కోసం ఏం చేశారో దాన్ని ఈ ప్రపంచం అర్థం చేసుకుని కొన్ని యుగాల పర్యంతం లబ్ధి పొందుతుంది. ఆయన సమాధిలో తన దేహాన్ని విడిచిపెట్టారు. అది సాధారణమైన మరణం కాదు, అది చైతన్య సహితమైన మరణము. ఖచ్చితంగా అది మనకు ప్రళయాంతకమే. కానీ మనం అమ్మ యొక్క సంకల్పానికి అధీనులమై ఉండటం నేర్చుకుని తీరవలసిందే. తురీయానంద స్వామి 1902 అక్టోబర్ నెలాఖరులో బృందావనానికి ప్రయాణమయ్యారు. స్వామీజీ ప్రోద్బలం వల్లనే ఇంతవరకు ఆయన చురుకుగా పనులలో పాల్గొన్నారు. కానీ ఇప్పుడు ఆయన తిరిగి మనస్సుతో నిండిన తన ఇదివరకటి జీవితంలోకి వెళ్ళిపోయారు. బ్రహ్మచారి కృష్ణలాల్ను తర్వాతి కాలంలో స్వామి ధీరానంద, బ్రహ్మానంద స్వామి తురీయానంద స్వామికి సేవ చేయటానికి పంపించారు. కొన్ని రోజుల పాటు కృష్ణలాల్ ఆయనకు వంట చేసి పెట్టాడు. అయినా తురీయానంద స్వామి భిక్షాటనం చేస్తూ సంప్రదాయపరమైన సన్యాస జీవితం గడపడానికే ఇష్టపడ్డారు.
బ్రహ్మానంద స్వామి 1903 సంవత్సరాంతంలో తురియానంద స్వామితో 2 నెలలు కలిసి గడిపారు. బృందావనంలో తురియానంద స్వామి భాగవతం మీద తరగతులు నిర్వహించారు. ఇద్దరు వైష్ణవ సన్యాసులు వాటికి హాజరయ్యేవారు. వారు ఇద్దరూ కలిసి జీవించినా తరచూ పోట్లాడుకునేవారు. ఒకరోజు స్వామివారితో, మీరు ఇటువంటి వేర్వేరు మనస్తత్వాలు కలిగి ఉండి ఎప్పుడు తగులాడుకునే బదులు వేరువేరుగా ఎందుకు నివసించకూడదు? ఇలా కలిసి ఉండి పోట్లాడుకోవటంలో అర్థం ఏమిటి అన్నారు. ఈ మాటలకు ఆ సన్యాసులు ఆశ్చర్యపోయాయా, మీ నుండి ఇటువంటి మాటలు వింటామని మేము అనుకోలేదు. అంత గొప్ప సన్యాసి అయి ఉండి మీరు సత్సాంగత్యం చేయవద్దని మాకు ఎలా సూచిస్తున్నారు? మేము తగులాడుకోవచ్చుగాక, కానీ ఒక సన్యాసి మరొక సన్యాసి సాంగత్యాన్ని వదులుకుంటే ఇక ఎవరి సాంగత్యంలో నివసించగలడు అన్నారు. ఈ మాటలు తురియానంద స్వామిని అమితంగా ఆకట్టుకున్నాయి. ఆయన ఇద్దరు సన్యాసుల పట్ల అప్పటి నుంచి మరింత వాత్సల్యాన్ని కనబరచసాగారు. సత్యనిష్ఠులైన స్వామి చాలా నిక్కచ్చిగా ఉండేవారు. కానీ ప్రక్కవారిలోని తప్పులను ఆయన నిక్కచ్చిగా చెప్పటం అనేకసార్లు వారికి బాధాకరంగా పరిణమించేది. ఒకరోజు ఆయన భాగవతంలోని ఈ శ్లోకాలు చదివారు. విశ్వంలో పురుష ప్రకృతులు ఒక్కటేనని గ్రహించి ఎన్నటికీ ఇతరుల పనులను పొగడవద్దు, చిన్నబుచ్చవద్దు. దాని తర్వాత ఆయన దాని వ్యాఖ్యానాన్ని చదివారు. పొరపాటున దంతాలు నాలుకను కొరికి గాయపరిస్తే ఎవరైనా ఒక రాయిని తీసుకుని తమ పళ్ళను రాలగొట్టుకుంటారా? లేదు. ఎందుకంటే నాలుక ఎవరిదో దంతాలు కూడా అతడివే. నాలోని దేవుడే ఇతరుల్లో కూడా ఉంటాడు కనుక వారిని తప్పులు పట్టడం సరికాదు. ఈ భాగవత ఉపదేశం తురియానంద స్వామిపై చెరగని ముద్ర వేసింది. అప్పటి నుంచి ఆయన ప్రక్కవారి తప్పులను సరిదిద్దేటప్పుడు సున్నితంగా ప్రవర్తించసాగారు. దైవంతో సహజీవనం హిమాలయాలలో. తీవ్రమైన తపస్సు చేత 1905లో తురియానంద స్వామి ఆరోగ్యం పాడైంది. దానివల్ల ఆయన బృందావనం విడిచి పోవలసి వచ్చింది. హిమాలయాలలోని మాయావతిలో ఉన్న అద్వైతాశ్రమానికి ఆయన వెళ్లి కొన్ని నెలలు ఉండి తిరిగి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందారు. అక్కడి నుంచి ఆల్మోరా, నైనిటాల్, హరిద్వార్, ఋషికేశ్ దర్శించి చివరకు 1906వ సంవత్సరంలో ఉత్తరకాశీలో స్థిరపడ్డారు. ఇక్కడ చాలా ఎక్కువగా మంచు కురుస్తుంది. అందువల్ల సన్యాసులు చలికాలంలో కొండ ప్రాంతాల నుంచి దిగి ఋషికేశానికి పోవలసి వస్తుంది. మంచు కురిసినా సరే తురియానంద స్వామి ఉత్తరకాశీలోనే ఉండాలని నిశ్చయించుకున్నారు. ఉత్తరకాశీలో దేవగిరి అనే ప్రసిద్ధ సాధువు అక్కడకు వచ్చే పేద సాధువులకు సేవ చేసేవాడు. తెహ్రీలో నివసించే తన గురువైన విజ్ఞానంద స్వామికి తురియానంద స్వామి మంచి స్నేహితులని ఆయన తెలుసుకున్నాడు. ఆయన ఆ ప్రదేశాన్ని వదిలిపోయే ముందు స్వామితో, చలికాలంలో మొదటిసారి మీరు ఈ ప్రాంతంలో ఉంటున్నారు. ఈ ప్రదేశం ఎంత శీతలంగా ఉంటుందో, మీరెన్ని కష్టాలను ఎదుర్కోవలసి
ఉంటుందో మీకు తెలియదు. చాలా చల్లగా ఉండే రోజుల్లో బయటకు పోయి భిక్ష తెచ్చుకోవటం అసాధ్యం అవుతుంది. అటువంటి రోజుల కోసం కొంత ఆహారాన్ని నిలువ ఉంచుకోవటం అవసరము. దయచేసి నేనిచ్చే వస్తువులను అంగీకరించండి అన్నాడు. దేవగిరి అనేక సార్లు అభ్యర్థించటంతో స్వామి ఆయన నుంచి కొంత బియ్యము, పిండి, పప్పులు తీసుకున్నారు. ఆయన గుడిసెలో మంచం లేదు. అందువల్ల దేవగిరి ఆయన దుప్పటి కింద కొంత ఎండుగడ్డిని పరిచాడు. స్వామి ఉదయం 3 గంటలకు నిద్రలేచి కాలకృత్యాలను పూర్తి చేసేవారు. అప్పటి నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ధ్యానం చేసేవారు. తర్వాత స్నానం చేసి కొంత అన్నం, పాలు తీసుకునేవారు. అదే ఆయనకు ఆ రోజు భోజనం.
అక్కడ ఉన్న స్వామి ఆయనతో మాండుక్య కారిక గురించి చర్చించేవారు. దానిలో ఈ శ్లోకం తురియానంద స్వామికి చాలా ఇష్టమైనది. ప్రళయం అనేది లేదు, పుట్టుకనేది లేదు, ఎవరు బంధాలలో లేరు, జ్ఞానాన్ని కోరే వారెవరూ లేరు, ముక్తిని కాంక్షించే వారెవరూ లేరు, ముక్తిని పొందేవారెవరూ లేరు. ఇదే పరిపూర్ణ సత్యము. తురియానంద స్వామితో తన సాంగత్యాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ దేవగిరి స్వామి ఇలా చెప్పారు. ఆయనను నేను ఎలా వర్ణించేది? అరుదైన సందర్భాలలో మాత్రమే మనము అటువంటి గొప్ప వేదాంతిని, విరాగిని చూడగలం. ఆయన బ్రహ్మజ్ఞాని, అత్యంత గౌరవనీయులు. 9 నెలలు ఉత్తరకాశీలో గడిపాక తురియానంద స్వామి హిమాలయ పర్వతాలలో ఎత్తున ఉన్న 2 మహాపుణ్యక్షేత్రాలు కేదార్నాథ్, బద్రీనాథ్లను దర్శించారు. కేదార్నాథ్ వెళ్లే త్రోవలో ఆయన అనుభవాలను ఆ తరువాత ఇలా వివరించారు. ఆయన మరొక ఇద్దరు స్వాములు ఒక మంచు తుఫానులో చిక్కుకొని కొన్ని రోజుల పాటు ఆహారం లేకుండా గడపవలసి వచ్చింది. వారు ధ్యానంలో తమ శరీరాలను వదిలివేయటానికి సిద్ధమయ్యారు. కానీ భగవంతుని దయ వల్ల వారు ఒక పాడుబడిన గుడిసెను చూసి దానిలో ఆ రాత్రికి తలదాచుకున్నారు. మరుసటి రోజు ప్రక్కన ఉన్న గ్రామానికి చేరుకోగానే అక్కడ ఆహారం లభించింది.